News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. రజకులు ఆనందోత్సాహాలతో జరుపుకునే పండగలలో బల్లల పండుగ ఒకటి. ప్రాచీన కాలం నుండి రజకుల కులవృత్తి బట్టలు ఉతకడం. నదులు, చెరువులు, కాలువలు వద్ద పెద్ద పెద్ద బండలు ఏర్పాటు చేసి వాటిపై బట్టలు ఉతికి జీవనం సాగిస్తుంటారు. అయితే తమకు అన్నం పెట్టే ఆ బండకు, గంగమ్మ తల్లికి ప్రతి ఏడాది జనవరి నెలలో పదిహేను రోజుల పాటు పూజలు చేసి తమను ఆదరించే ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆనందోత్సాహాలతో, అష్టైశ్వర్య భోగభాగ్యాలతో వర్ధిల్లాలని కోరుతూ గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించి బల్లల పండుగను అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు. దీనిలో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో పట్టణ రజక జన సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆనందోత్సాహాలతో, అష్టైశ్వర్య భోగభాగ్యాలతో వర్ధిల్లాలని కోరుతూ గ్రామదేవత నంగాలమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి బల్లల పండుగను ఘనంగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ విచ్చేసి బల్లల పండుగలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కందుల దుర్గేష్తో పాటు నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, నిడదవోలు జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, టీడీపీ పట్టణ సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, శేషగిరి హాస్పిటల్ అధినేత డాక్టర్ కళ్యాణ చక్రవర్తి, పట్టణ రజక జన సేవా సంఘం అధ్యక్షులు Meesala Venkateswararao, vice president Ainavalli Nangalu, secretary Veludurthi Srinivas, joint secretary Veludurthi Satyababu, treasurer Nanavarapu Markandeyulu మరియు నిడదవోలు పట్టణ కౌన్సిలర్లు, పుర ప్రముఖులు, జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, రజకులు పాల్గొన్నారు.
మదాయ సూతాసు సోమదాయ అదాయే దిమదాయ శుక్రేణ దేవదేవ శుక్రేణ శుక్రేవేంద్రియే ప్రతిష్టతి.
రసిక మిత్రులు అత్యంత పవిత్రంగా భావించేటువంటి బల్లాల పండుగ సందర్భంగా రసిక సోదర సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్పంచుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎన్నికల సమయం ముందు మీ అందరికీ నా ప్రామిస్ ఒకటి ఉంది. ఈ ఈ సొసైటీ హాల్ ఏదైతే ఉందో దీన్ని బాగు చేసి మంచిగా నిర్మించాలి. అది అతి త్వరలోనే ఒక నెల రోజుల్లోనే మీకు తప్పనిసరిగా చేస్తాను. ఇప్పుడే నేను మొట్టమొదటి మీ అందరికీ పిలిచి ఓట్లు వేసి నన్ను నెగ్గించారు. అక్కడితో పరిమితం చేయకుండా రాష్ట్రానికి మంత్రిని చేశారు. మీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వస్తుందండి పది నిమిషాల్లో.
అదేవిధంగా మంత్రి అయిన తర్వాత మరొక మహద్భాగ్యం ఏంటంటే నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి ఆ ర్యాంకుల్లో రెండో స్థానం దానికి కారణం మన నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా మీరందరూ కూడా ఆ రోజు మనస్ఫూర్తిగా మీరు అందరూ చేసినటువంటి ఇచ్చినటువంటి శుభాకాంక్షలు దానికి కారణం ఈ సంక్షేమం కోసం తప్పనిసరిగా ఎల్లవేళలా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
దేశం, రాష్ట్రం, ఊరు, ఊరిలో ఉన్న ప్రజలు అందరూ బాగుండాలని కోరుకున్నాం. వాళ్ళు బాగుంటే మా బతుకులు బాగుంటాయి. అలాగే మేము ఇప్పుడు ఈ బల్లల పండుగ చేసే కార్యక్రమంలో మాకు గ్రామ దేవత లంగాలమ్మ తల్లిని పూజ చేసుకుని ఆ పూజలో ఈ ఊరు ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కూడా బాగుండాలని చెప్పి మేము వారి తరపున మేము పూజలు చేసి వారందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ పండుగ జరుపుకుంటాం అనమాట అండి.
ఆ, ఈ ఈ మా బల్లల పండుగకి సంబంధించి కార్యక్రమానికి ఈ ఈ మా మా నియోజకవర్గ మంత్రివర్యులు, ఆ, అలాగే పుర ప్రముఖులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఆ నంగాలమ్మ తల్లి పూజా కార్యక్రమంలో పాల్గొని వారి ఆశీస్సులు వారు తీసుకుని, అలాగే మాకు కూడా ఆ, మంచి ఆశీస్సులు ఇచ్చి మా మాకు కొన్ని కార్యక్రమాలు ఉన్నాయండి, వారిని అడిగాము. అవన్నీ కూడా ముందుకు జరిపించి మేము మా మంచి మాకు ఆ, బాటలో చేసి పెడతామని చెప్పి చెప్పారండి. అది ఆ, వారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఈ ఈ నియోజకవర్గ మంత్రివర్యులు, అలాగే ఈ కూటమి సభ్యులకి, కూటమి నాయకులకి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.